నమస్తే, welcome to D M P T V. ఈరోజు న్యూస్ అప్డేట్. జగిత్యాల జిల్లా ధర్మపురిలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆదివారం రోజున పర్యటించారు. పట్టణంలోని కాశెట్టివాడలో మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు చీపిరిశెట్టి రాజేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరంలో ముఖ్య అతిథిగా పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు.
నిర్వహించబడుతుంది. గౌరవనీయులు పెద్దలు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ వ్యవహారాలను మరి కేటాయించిన స్థానం ఆహ్వానిస్తున్నాం. విలాస్, భాస్కర్, మల్లేష్ అందరు వేదికకు రావాల్సిన కోరుతున్నాం. శ్రీ అచ్యుత్ గారికి బండి
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మెగా క్యాంప్ గురించి మాట్లాడడానికన్నా ముందుగా మా వార్డు గురించి నేను మాట్లాడాలి. ఎందుకంటే మేము అన్ని వార్డుల్లో ఈ పదిహేను వార్డులను చూసుకుంటే మా వార్డు అన్నిటికన్నా యూనిక్గా ఉంటుంది. ఎందుకంటే మా వార్డులో ఉండేది ప్రజలు కాదు, కుటుంబ సభ్యులు. ఎందుకంటే మా బంధాలు బాంధుత్వాలు ఆ విధంగా ఉంటాయి. ఎందుకంటే మేము ఈ స్ట్రీట్లోకి ఎంటర్ అయితే మేము పేర్లు పెట్టి పిలుచుకోవడం అనేది చాలా తక్కువ. అన్న, తమ్ముడు, అక్క, చెల్లె, అమ్మ, తాత అనే మేము పిలుచుకుంటాం ఇక్కడ. సో ఇలాంటి సేవా కార్యక్రమం మా కుటుంబ సభ్యుల నుంచి, మా కుటుంబ మా వీధిలో నుంచి ప్రారంభం కావాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ క్యాంపును మా వార్డులో నిర్వహించడం జరిగింది. సో ఈ క్యాంపుకి సహకరించినటువంటి నా కాశెట్టివాడ మిత్ర బృందానికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ క్యాంపులో ఇప్పటి వరకు ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ మెంబర్స్ చూయించుకోవడం జరిగింది. డాక్టర్ సూచించిన విధంగా వాళ్ళు వివిధ రకాల టెస్టులు చేసుకోవడం జరిగింది. బీపీ కానీ, షుగర్ కానీ, ఈసీజీ కానీ, అదేవిధంగా త్రూ ఆప్థమాలజిస్ట్ కంటి చూపు పరీక్షలు, సైట్ కు సంబంధించిన పరీక్షలు కూడా నిర్వహించడం జరిగింది. సో అన్ని రకాలుగా అంటే వారు ఉచితంగా మందులు కూడా పంపిణీ చేయడం జరిగింది. సో ఇక్కడ ఈ క్యాంపు నిర్వహణలో చాలా మంది నాకు ప్రొద్దున్న నుంచి ఈ క్యాంపు ప్రారంభమయ్యేంత వరకు చాలా మంది సహకరించారు. వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
తమ్ముడు నా శ్రేయభిలాషి రాజేష్ నిన్న ఉదయం ఫోన్ చేసిండు నాకు. అన్నా, నేను మెగా హెల్త్ క్యాంప్ పెడుతున్నా, నా వార్డులకు ఉన్నటువంటి ప్రజలకు మెడికల్ పరంగా వారి కష్టాలుంటే డాక్టర్ని పిలిచి పరీక్షలు జరిపేయడం, దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేపడుతున్నా, మీరు రావాలని తమ్ముడు అడిగాడు. ఈరోజు ఉదయం నాకు హైదరాబాద్లో పని ఉండే, తమ్ముడు ఎంతో కష్టపడ్డాడు నా కోసం, ఒక మంచి కార్యక్రమం తీసుకున్నాడు. ముఖ్యంగా తమ్ముడు సంబంధించినటువంటి ఏదైతే వెన్నంటున్నటువంటి తమ్ముడికి, నాకు తమ్ముడు వాళ్ళు కూడా వాళ్ళందరూ ఒక చక్కటి మెగా హెల్త్ క్యాంపు ఈరోజు ధర్మపురి ఈ యొక్క వార్డులో కూడా నిర్వహిస్తున్నటువంటి తమ్ముడు రాజేష్కు, అదేవిధంగా వారికి సహకరిస్తున్నటువంటి వారి మిత్ర బృందానికి, ముఖ్యంగా ప్రత్యేకంగా డాక్టర్ గారు ప్రమోద్ గారు ఈ ప్రాంతానికి ఇప్పుడే ఒక మంచి పెద్ద గొప్ప మాట మాట్లాడాడు. Doctor is doctor. ఈ ధర్మపురి క్షేత్రంలో ధర్మపురి ప్రాంతంలో పుట్టడం నా అదృష్టం, ఈ ప్రాంతంలో సేవ చేసుకున్న కూడా నా అదృష్టం అని చెప్పేసి డాక్టర్ ప్రమోద్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకో గొప్ప డాక్టర్, నిజంగా ఇప్పుడే చాలాసార్లు మా దినేష్ చెప్తుంటాడు, మా ధర్మపురి మన ప్రాంతం ఈ లక్ష్మీనరసింహ క్షేత్రం గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారన్నా, ఇక్కడ గొప్ప డాక్టర్ ఉన్నాడు అంకాలజిస్ట్ అని చెప్పి అప్పుడు చాలా రోజుల క్రితం చెప్పడం జరిగింది. ఈ రోజు మొదటిసారి డాక్టర్ అచ్యుత్ గారిని నేరుగా కలవడం జరిగింది. యువకుడు, ఈ ప్రాంత బిడ్డ, మరి అంత గొప్ప డాక్టర్ హోదాలో ఉన్నాడు. వారు ఈ రోజు ఈ యొక్క శిబిరం రావడం జరిగింది. ముఖ్యంగా మా పెద్దలు మున్సిపల్ చైర్పర్సన్ సంగి సత్తమ్మ గారు, శ్రేయభిలాష్ మాజీ టెంపుల్ కమిటీ చైర్మన్, పిసిసి సభ్యులు దినేష్ గారు, చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి అపెక్స్ హాస్పిటల్ సంబంధించిన సిబ్బంది, మా పాత్రికేయ మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మరి రెండో జన్మ ఎత్తిన నేను ఈరోజు మీ అందరి ముందర ఆ దేవుడు లక్ష్మణ స్వామి దయతో, అమ్మవారి దయతో మన ఐదు రోజుల కింద అంత పెద్ద దుస్సంఘటన జరిగితే స్వల్ప గాయాలతో మీ ముందొచ్చి మీ వాడలో మీ మెగా క్యాంప్ హెల్త్ క్యాంప్ నిలబడే అదృష్టం ఆ నరసింహస్వామి ఇవ్వడం జరిగింది. ఆ భాగ్యంగా, ఎందుకంటే ఒక మంచి కార్యక్రమంలో నేను మొదటిసారి మొన్న పాల్గొనడం జరిగింది. మరి ఈరోజు మా ఈ యొక్క నిర్వాహకులను మనవి చేస్తున్నాం, ఎవరైతే ఈ వాడల్లో కానీ ధర్మపురి నియోజ మున్సిపల్ ప్రాంతంలో కానీ ధర్మపురి నియోజకవర్గంలో కానీ పేదవాళ్ళకు సంబంధించిన మెడికల్ పరంగా ఏదున్నా కూడా మీ శాసనసభ్యుడిగా మీ మీ అన్నగా నా దృష్టికి తీసుకురండి. ఒక ఉన్నతమైన డాక్టర్ దగ్గర తీసుకెళ్లాలన్నా, ఇంకా హైదరాబాద్లో ఇంకా స్పెషలిస్ట్ దగ్గర తీసుకెళ్లాలనుకున్నా మనందరం సమిష్టిగా ఆ ఎవరికైతే ఆరోగ్యపరంగా ఇబ్బంది ఉన్న కుటుంబానికి అండగా ఉండే విధంగా మనందరం రాజకీయాలకు పార్టీలకు అతీతంగా అందరం కలిసి పనిచేద్దాం. ఎందుకంటే ప్రభుత్వంలో నేనున్నా, మీ శాసనసభ్యుడిగా ఉన్నా, మీ అన్న మీరేం చెప్పినా కూడా అన్న ఇది ఉంది, ప్రభుత్వం నుంచి సహకారం మీరు అందించాలంటే నేను నూటికి నూరు శాతం మన ప్రాంతానికి సంబంధించిన ప్రజల ఆరోగ్య విషయంలో ప్రత్యేక చొరవ తీసుకుంటా, ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటా అన్న విషయాన్ని కూడా ఈ నిర్వాహకులు మరొకసారి మనస్ఫూర్తిగా తమ్ముడు రాజేష్ మనవి చేస్తున్నాను.